Hi friends, good morning అందరికీ. దాన్ని ముట్టుకోవచ్చో మాకు తెలియదు ఫ్రెండ్స్. అదైతే ఉడత పిల్ల ఆ బాక్స్లో నుంచి కింద పడిపోయింది పాపం, ఆ బొక్కలో నుంచి పడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎట్టరిసిందో చూడండి, చిన్నది పాపం కదా. దాన్ని తీసుకొని పైన పెట్టాలో కింద వదిలేయాలో నాకు అర్థం కావట్లేదు. దాని తల్లి అయితే ఇంకా రాలేదు, ఎటుకో పోయింది. ఉడత పిల్ల ఫ్రెండ్స్ ఇది, చూస్తున్నారు, చిన్నది, ఇంకా కళ్ళు కూడా తీయలే. దాన్ని ముట్టుకుంటే దాన్ని తీసుకుపోతుందో, తల్లి పట్టుకుంటుందో తల్లి పట్టుకోదా అని చెప్పేసి వదిలేసే ఫ్రెండ్స్. హర్షిద్ది. Bye friends. దాని తల్లి ఎక్కడున్నా ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. బాయ్, మరి ఉంటా. ఇది పైకి చేరిన తర్వాత మరి ఇంకొక వీడియో పెడతా చూడండి ఫ్రెండ్స్.